దసరా నవరాత్రులలో భాగంగా ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని పొలిమేర అభయాంజనేయ స్వామివారి దేవస్థానంలో అమ్మవారికి కుంకుమాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం అగ్న ఆయాహితయే తృణానో అవ్యదాతయే యశోదాతస్య పరిస్థితి భూయోః భూశ్చై భువనస్య మధ్యే స్నాయేతయా సంగతం యథాశక్తి శుభాగ్య శుభఫలావాప్త్యర్థం దేవ్యై నమః. యథాశక్తి నానావిధ ఫలోదకేన స్నాపస్వసే ఇంద్రస్యేద్భ్యస్సక తద్విష్ణోః పరమం పదకం. దేవ్యై నమః. సహస్రశీర్షే ఇతి చక్రేణ స్నాపయామి. సహస్రశీర్షే ఇతి చక్రేణ స్నాపయామి. స్నాపయామి. ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి స్విందవః మాధ్వీయంతౌషసి మధురక్తమధౌషసి యన్మధురో మధవ్యం పరమమన్నా ఆద్యం వీర్యం మధుమధు మధుః యజమానానాం వంశాందే యథాశక్తి మధునా స్నాపయామి.
శ్రీమాత్రే నమః. ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు శరన్నవరాత్రులు మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఒంగోలు మంగమూరు డొంక మర్రిచెట్ట కాలనీ వీధిలో అభయాంజనేయ స్వామివారి వీధిలో మర్రిచెట్ట కాలనీ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో మొన్న గణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా జరిగాయి. అలాగే మర్రిచెట్ట కాలనీ యూత్ ఆధ్వర్యంలో ఈ శరన్నవరాత్రులను కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ప్రతిరోజు కూడా అమ్మవారికి వివిధ అలంకరణలతో ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. దేవస్థానం నిర్వహణలో ఈ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా అమ్మవారికి అభిషేకాలు, సాయంత్రం సామూహిక కుంకుమార్చన అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అలాగే ఈసారి నవరాత్రులు తొమ్మిది రోజులు కాకుండా పదకొండు రోజులు రావటం మనకి తిథి వ్యత్యాసం వల్ల ఈసారి నవరాత్రులు పదకొండు రోజులు జరుగుతున్నాయి. అందులో భాగంగా అమ్మవారు కాత్యాయని అలంకరణలో భక్తులకు ప్రత్యేకంగా దర్శనమిస్తున్నారు. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు అమ్మవారు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. సాయంత్రం అత్యంత వైభవంగా మన దేవస్థానంలో సామూహిక కుంకుమార్చన నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మన దేవస్థానంలో సంస్కృత కార్యక్రమాలు, అమ్మవారి లలితా సహస్రనామం, దేవి ఖడ్గమాల అష్టోత్తర శతనామాలతో అర్చక స్వాములు అత్యంత వైభవంగా కుంకుమార్చన నిర్వహిస్తున్నారు. జై దుర్గా, జై జై దుర్గా.
ఓం శ్రీమాత్రే నమః. ఒంగోలు నగరం ఒంగోలు నగరం మంగమూరు రోడ్డు మర్రిచెట్టు కాలనీ పొలిమేర శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవస్థానం నందు వార్షికంగా ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయి. కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటలకు విశేషంగా అమ్మవారికి ప్రతిరోజు పంచామృత అభిషేక కార్యక్రమం, ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల నుండి అలంకార దర్శనం మరియు కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఏటా దేవస్థానం వారి సహాయ సహకారములతో ప్రత్యేకంగా దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయి. కావున భక్త మహాశయులందరూ దేవస్థానానికి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపా కరుణా కటాక్షాలు పొందాలని కోరుతూ ఓం శ్రీమాత్రే నమః.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Prakasam News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.